ప్రకృతి జీవనంలో భాగంగా మనం కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. అది ఆహారం, అదేవిధంగా జీవన విధానం. ఆ జీవన విధానంలో ముఖ్యమైన విషయం ఏంటంటే వస్త్రం. వస్త్రానికి మనం ప్రతి ఒక్కసారి మన ట్రెడిషన్లో మాట్లాడుకునే విధంగా ఏంటంటే, ఎవరైతే కొత్త బట్టలు వాడుతున్నారో వానికి పసుపు పెట్టి వాడుకుంటారు. ఎందుకంటే సాలివాడు ఏదైతే నేస్తున్నారో ఆ నేత అనేది ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. మూడు వందల సంవత్సరాల విలువైన కాలం నుంచి ఇప్పుడు మనకి ఒక కళ ఉండిపోయింది. అదేంటంటే దూది నుంచి దారం తీసి దారాన్ని మళ్ళీ నేత బట్టగా తయారు చేసి మన శరీరం మీదకి కప్పుకోవడానికి, శరీరం మీద కప్పుకోవడానికి ఉష్ణ ప్రదేశాల్లో అలాంటి వాళ్ళకి ఈ ఖాదీ వస్త్రాలు అనేది చాలా ఇంపార్టెంట్. ఆ ఖాదీ వస్త్రాలు దూది నుంచి దారం, దారం నుంచి బట్ట ఎలా నేస్తున్నారో మనం ఈరోజు ఆ ఖాదీ వస్త్రాలు ఏమైనా పొందూరు ponduru khaddar గురించి ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. భాగంగా మనకి ఏంటంటే శంకర్రావు గారు గారు మనకి ఈ మొత్తం ప్రాసెస్, దూది నుంచి దారం ఎలా తయారు చేస్తారో ప్రతి ఒక్క ప్రాసెస్ మనకి చెప్పడానికి రెడీగా ఉన్నారు.
స్వాతంత్రం రాకమునుపు భారతదేశంలో అఖిల భారత చర్ చర్కా సంఘం ఉండేది. తర్వాత అఖిల భారత చర్కా సంఘం స్వాతంత్రం వచ్చిన తర్వాత గాంధీ గారి ఆధ్వర్యంలో ఖాదీ అండ్ విఏ కమిషన్ ఏర్పడింది. ఆ ఖాదీ అండ్ విఏ కమిషన్ మొట్టమొదటి ponduru khadi ఏమో అఖిల భారత చర్కా సంఘంలో ఉండేది. గాంధీ గారు స్వాతంత్రం ఏర్పరిచిన తర్వాతనేమో ఆ khadi and village industries commission ఏర్పడిన తర్వాతను ponduru khadi సంస్థ ఖాదీ అండ్ విఏ కమిషన్లో విలీనం చేయటం. ఈ సంస్థ ఏమో అంతకు మునిపే పంతొమ్మిది వందల యాభై ఆరులో ఖాదీ కమిషన్ ఏర్పడింది. కానీ అంతకు మునిపే ఈ కొంత మన నేతవారు వేవరు ఒడుకువారు అందరూ కలిసి ఈ భవనాన్ని నిర్మించారు. పంతొమ్మిది వందల నలభై తొమ్మిది యాభైలో నిర్మించారు. అప్పటి నుండి ఇది సొంతంగా చర్కా సంఘం, అఖిల భారత చర్కా సంఘం నడుచు నడుస్తుండేది. పంతొమ్మిది వందల యాభై ఆరులో ఈ పై బిల్డింగ్ ఏమో ఏర్పాటు చేశారు. పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో ఈ క్రింద బిల్డింగ్ ఏమో ఏర్పాటు చేశారు. ఈ ప్రదేశం అంతా కూడాను ఒడుకువారు, నేతవారు, బా మన వినోబా వారికేమో భూదానము ఉద్యమంలో ఉచితంగా ఇచ్చినటువంటి ఖాళీ ప్రదేశం. తర్వాతను ఖాదీ కమిషన్ ఆధ్వర్యంలోకి వెళ్ళిపోయిన తర్వాత ఈ ప్రదేశాన్ని అంతటినీ కూడాను వీవర్కేమో ఏమో నగదు ఇచ్చేసి ఇదేమో రిజిస్ట్రేషన్ చేయడం జరిగిందనమాట. పొందూరు ఉడుకు ప్రక్రియకు మూడు రకాలైనటువంటి ప్రత్తి అవసరం ఉంటుందన్నమాట. ఒకటి ఎరుపు ప్రత్తి, రెండు కొండ ప్రత్తి, మూడు పునాస ప్రత్తి. ఎరుపు ప్రత్తి నుండి నలభై నాలుగు నుండి అరవై ఐదు కౌంట్ వరకు ఉడుకు వస్తుంది. అదే కొండ ప్రత్తి నుండి డెబ్బై ఒకటి నుండి నూరో కౌంట్ వరకు ఉడుకు దారం వస్తుంది. కొండ ప్ర పునాస ప్రత్తి నుండి డెబ్బై ఒకటి నుండి ఎనభై ఐదు వరకు దారం వస్తుంది. అయితే ఇది దీన్ని దేశీ ప్రత్తి అని అంటారన్నమాట. ఇది మన పొందూరు పరిసర ప్రాంతాల్లోనూ కొండ ప్రాంతాల్లోనూ మాత్రమే ఇది పండుతుంది. దీని తాలూకా లెంగ్త్ గింజ నుండి దా దారం చివరి లెంగ్త్ చాలా తక్కువ. అయితే దీని నుండి సన్న దారం రావడం చాలా కష్టం. ఇది ఒక్క పొందూరులో మాత్రమే ఇటువంటి ప్రక్రియ జరుగుతుందన్నమాట. దీని నుండి చాలామంది దీని గురించి చాలా రకాలుగా రీసెర్చ్ చేశారు. అయితే ఎవరికి అంతుపట్ల ఇంత తక్కువ స్టేపుల్ లెంత్తో ఇంత సన్నం దారం తీయటం అనేది ఎలా జరుగుతుంది అన్నది ఎవరికి అంతుపట్ల. కానీ దానికి ఈ పొందూరులో ఉన్న ఒడుకు వారికి మరియు ఈ ప్రత్తికి ఉన్న గొప్పతనం అదనమాట. ఇది దీన్ని కొండ ప్రత్తి అని అంటారనమాట. ఈ కొండ ప్రత్తి నుండి డెబ్బై ఒకటి నుండి నూరో కౌంట్ వరకు దారం వస్తుంది. దీన్ని తయారు చేయడానికి ఏడు రకాలైనటువంటి ఒడుకు ప్రక్రియలను వీళ్ళు చేస్తుంటారు అనమాట. మొట్టమొదటి ఇది వాలుగు చివరి దా దవడ. ఇది నాలుగో భాగం. చేప మొత్తం నాలుగు దవడనేమో నాలుగు భాగాలు చేస్తారు. ఒక భాగాన్ని మీ వీళ్ళు కర్ర కట్టుకొని దీంతో ఈ ప్రత్తిలో ఉండేటువంటి ఆకు మరియు చెత్త అంతా కూడా శుభ్రపరచడానికి ఈ వాలుగు తాలూకా చేప దవడను ఉపయోగిస్తారు. ఇది కూడా తీపి వాటర్, తీపి నీటిలో మాత్రమే ఈ చేప బ్రతుకుంటుంది. దీని పేరు వాలుగు చేప. ఇది మనకి ఎక్కువ ధవళేశ్వరం దగ్గర ఈ చేప దొరుకుతుంది దొరుకుతూ ఉంటుంది అనమాట. ఇది మొట్టమొదటి ప్రక్రియ. ప్రత్తి ఏరిన తర్వాతను ఇలా చేప దాడుతో ఏరిన తర్వాత మొదటి ప్రత్తి ఇలా ఉంటుంది. ఏరిన తర్వాత ఇలా ఇందులో గింజ తొక్కు అంతా పోయి శుభ్రమైన ప్రత్తి వస్తుందన్నమాట. ఇది రెండవ భాగం. ప్రత్తి శుభ్రపరిచిన తర్వాతను ఆ ప్రత్తిలో ఉండే గింజలను వేరు చేయడానికి ఈ ప్రక్రియను వీరు ప్రారంభిస్తున్నారు అనమాట. మొదట గింజలతో కూడుకున్న ప్రత్తి ఇలా ఉంది. తర్వాత దీన్నేమో దీని నుండి గింజలు వేరు చేసిన తర్వాతనేమో ఇలా ప్రత్తి ఇలా వస్తుందన్నమాట.
పొందూరు ఒడుకు ప్రక్రియలో మూడో భాగం. ఇదేమో వీరు రేగు కొర రేగు కర్రతో తయారు చేసినటువంటి కర్రనేమో బాణం ఆకారంలో తయారు చేసి దీని ద్వారా తయారైనటువంటి కర్రకేమో ఇది నైలాన్ థ్రెడ్ని కట్టి దీని ద్వారా ఈ పొడుకు ఈ ప్రత్తిని పూర్తిగా వేరు చేస్తారన్నమాట. విడదీసి ఇందులో ఉన్నటువంటి మిగిలి ఉన్న చిన్న చిన్న పొట్లు వాటి పొట్లు వంటి వాటి మరలా చిన్న చిన్న ఆకులు అన్నీ వేయడానికేమో దీన్ని ఈ ప్రక్రియని వీరు చేస్తున్నారన్నమాట. ఇందులో పూర్తిగా చెత్త చెదారంతా పూర్తి కూడా ఇది విడదీయటం వల్లనేమో బయటకు వచ్చేస్తుంది. ఇది మూడో ప్రక్రియ. అందులో ఉన్నటువంటి ఇంకా పూర్తిగా ఉన్నటువంటి చెత్తను తీయటానికి, ప్రత్తిని మెత్తన చేయడానికి నాలుగో ప్రక్రియను వాళ్ళు చేస్తున్నారు. దాన్ని ప్రత్తిని ప్రత్తి మెత్తన చేయుట అని నాలుగో ప్రక్రియ అంటారు. రోజుకి కొద్దిగా అనుభవం ఉన్న వాళ్ళైతే రోజుకి ఒక చిలపన్నర చిలప వరకు ఉడతారు. ఒక చిలప నూరు కౌంట్ అయితే నూరు రూపాయలు వస్తుంది. కౌంట్ తగ్గుతున్న కొద్దీ వాళ్ళకి రోజుకు వచ్చే ఆదాయం కూడా తగ్గుతుంది అనమాట. ఐదో ప్రక్రియ ఏకు చుట్టుట. ఇది ఏకు. దీన్ని వీరు ప్రత్తి మెత్తన చేసిన తర్వాతను అందులో ఉన్నటువంటి ఇంకా ఏమైనా చిన్న చిన్న రేణువులు ఏమన్నీ తొలగించడానికేమో వారు ఆ విధంగా ప్రత్తిని విడదీసి వారేమో ఏకుని తయారు చేస్తారు. ఇందులో పూర్తి సున్నితమైనటువంటి సన్నని ప్రత్తి, నీట్ నీట్ లాంటి ప్రత్తి వారికి ఏకు చేయడానికి వస్తుందన్నమాట. దీని ద్వారా సన్నని దారం తీయటం చాలా సులువు అవుతుంది. ఏమైనా రేణువులు ఉంటే దారం ముతకు వచ్చి తెగిపోతుంది. అలా రాకుండా రాకుండా ఉండటానికి ఏమో వారు అలా పూర్తి ప్రత్తిని వేర్చే విడదీసి అందులో ఉన్నటువంటి చిన్న చిన్న రేణువులన్నీ కూడా పూర్తిగా ఈ విధంగా చేసి తొలగిస్తారు. ఇది ఐదవ ప్రక్రియ. దీన్ని చుట్టు పుల్ల అని అంటారు. చుట్టు పుల్ల ఇది కూడా రేగు కర్రతో తయారు చేస్తారు. రేగు కర్ర ఎందుకు ఉపయోగ ఉపయోగిస్తారంటే ఇది ఇరగదు, తర్వాతనేమో చాలా గట్టిగా ఉంటుందని, తేలిగ్గా ఉంటుందని దీన్ని వారు ఉపయోగిస్తారు. వీరు ఏకు చుట్టిన తర్వాతనేమో అరటి దవ్వలో పెట్టి, అరటి దవ్వ ఎందుకు ఉపయోగిస్తారంటే వీరు చెమట నుండి ఈ ప్రత్తి ఏకు పాడైపోకుండా ఉండటానికి అరటి దవ్వను వీరు ఉపయోగిస్తారు. ఇది కూడా పూర్తిగా సాంప్రదాయకమే. ఈ దీనిలో ఏకు ఇందులో పెట్టి వారేమో ఉడుకు ప్రక్రియని ప్రారంభిస్తారు. దీని నుండి సన్నం దారం తీయటం దీని ద్వారా ప్రారంభిస్తారు.
పొందూరు ఒడుకు ప్రక్రియలో ఏడో ప్రక్రియ హ్యాంకరింగ్. దీంట్లో వీరు వడికినటువంటి రాట్నాన్ని, దారాన్ని ఈ హ్యాంకర్పై వేసి మీటర్ మీటర్ చొప్పున వెయ్యి మీటర్లు ఆ హ్యాంకర్పై వేసి వీరు ఈ విధంగా చిలపను తయారు చేస్తారు. ఇది నూరు వెయ్యి మీటర్ల చిలప అనమాట. ఇది నూరు కౌంట్ అయితే పది గ్రాములు వస్తుంది. అలా కౌంట్ దారం తలక వెయిట్ పెరుగుతున్న కొద్దీ కూడా కౌంట్ రేంజ్ తగ్గిపోతుంటుంది అన్నమాట. ఈ పొందూరు ఒడుకు ప్రక్రియ అనేది సెవెంటీన్త్ డెకైడ్ నుండి ఉన్నట్టు సంత్ హుయన్ సంగ్ చైనా పిలిగ్రిమ్ ప్రపంచయాత్ర చేస్తూ ఉండగా అప్పుడు ఆయనము శ్రీకాకుళం వస్తూ బొంతలకోడూరు సముద్ర మార్గం ద్వారా బొంతలకోడూరు లాగి ఆ ఊర్లో ఉన్నటువంటి ఈ ఒడుకు ప్రక్రియను చూసి ఇది చేత్తో తయారు చేసే ప్రక్రియని ఆయన కనిపెట్టారు. కానీ వెలుగులోకి వచ్చింది మాత్రం పంతొమ్మిది వందల పదిహేడు గాంధీజీ ప్రపంచ భారతదేశ యాత్ర చేస్తున్నప్పుడు ఇది పూర్తిగా అందరికీ వెలుగులోకి వచ్చింది. కానీ ఈ ప్ర ప్రక్రియ మాత్రం సెవెంటీన్త్ డెకాయిడ్ నుండి ఉన్నట్టు సంత్ హుయన్ సంగ్ తన ప్రపంచ యాత్రలో రాసుకున్నారు. మొదటి ప్రక్రియ చిలప నుండి డబ్బాపై ఎక్కించడం. చిలపని మొదట వీరు నీటిలో ఓ నాలుగు రోజులు నానబెట్టి తరువాతనేమో విలిపి ఈ రాటి మీద వీరు చిలపను వేస్తారు. వేసిన తర్వాతనేమో డబ్బా డబ్బాపైకి ఈ దారాన్ని రోల్ రోలింగ్ చేసిన తర్వాతను మరాసకి ఎక్కిస్తారు. ఇది నేతలో మొట్టమొదటి ప్రక్రియ. నేత ప్రక్రియలో రెండో భాగంగా డబ్బాలపై ఎక్కించినటువంటి దారాన్ని ఈ మరాసపై ఎక్కించి సరికి ముందుగా దీన్ని ఏర్పాటు చేస్తారు. ఇదేమో ఒక ఒక చుట్టేమో పద్దెనిమిది మీటర్లు ఉంటుంది. దీన్ని రెండు పర్యాయాలు వీరు తిప్పిన తర్వాత ముప్పై ఆరు మీటర్లు అవుతుంది. దీన్నేమో తర్వాతను సరి సరికి ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీనిని సరి అని అంటారండి. ఇది ఏంటంటే మొట్టమొదటి చిలపలేమో వేవ నేత వరకేమో మేము ఇస్తాము. వారేమో దాన్ని ఒక డబ్బాల పైనేమో దీన్ని పూర్తిగా వెలిపిన తర్వాతనేమో నీటిలో రెండు మూడు రోజులు నానబెట్టి తర్వాత మరాస మీదనేమో దీన్ని చుడతారు. దాని నుంచి తీసి ఇప్పుడు సరిగా వీరు ఏర్పాటు చేస్తున్నారు అన్నమాట. ఈ ఇది తయారు చేయడానికి వీళ్ళకి ఇంచుమించు ఈ ప్రాసెస్ చేయడానికి వీళ్ళకి ఒక ఉదయం నాలుగుకు ప్రారంభిస్తేనే చేయగలరు. ఎండగాని తగిలింది అనుకోండి ఈ పోలు మొత్తం తెగిపోతాయి అన్నమాట. ఇది చాలా స్మూత్, తక్కువ, చాలా సన్నని పని కాబట్టి, కష్టమైన పని కాబట్టి వీరికి ఎండ తగలకూడదు అనమాట. ఇది అయిపోయిన తర్వాతనేమో వీళ్ళు ఏం చేస్తారంటే ఇంచుమించు నాలుగు ఐదు గంటలు పడతాయి. ఈ నాలుగు ఐదు గంటలు కూడా వీళ్ళు పూర్తి నిలబడే ఈ పని అయ్యే వరకు కూడా ఏమీ తీసుకోకూడదు. ఆహారం కూడా ఇది ఆరిపోయిందంటే ఇబ్బంది అయిపోతుంది కాబట్టి ఆహారం కూడా తీసుకోకుండా ఆహారం తీసుకోకుండా నాలుగైదు గంటలు ఈ పని చేస్తారన్నమాట. ఇది అయిపోయిన తర్వాతనేమో అప్పుడు వీళ్ళు ఆహారం తీసుకొని రెస్ట్. దీని తర్వాత ఇంకా మరొక ప్రాసెస్ ఉంటుంది అనమాట. ఇది పదహారున్నర మీటర్లు. ఇది దీన్నేమో సరి సరి కడతారు, దాన్ని మళ్ళీ డబల్ చేస్తారన్నమాట. ముప్పై మూడు మీటర్లు చేస్తారు. అది వేరే ప్రాసెస్ ఉంటుంది, దాన్ని మళ్ళీ చూద్దాం మనం. ఇది దీన్ని కుంచి అని అంటారు. ఇది ఏంటంటే ఈ హల్లుకి సరికి ఇది తప్పనిసరిగా ఇది అవసరం ఉంటుందన్నమాట. ఇది ఇప్పుడు దొరకడం కూడా చాలా కష్టమైపోతుంది. దీన్నేమో కొబ్బరి పీచుతో తయారు చేస్తారు. ఇదేమో ఇప్పుడు దొరకాలి అనుకుంటే మనం ఎనిమిది వేల రూపాయలు తొమ్మిది వేల రూపాయలు ఇచ్చినా కూడా దొరకట్లేదు. దీన్ని పా ఇది నుంచి సుమారుగా వీళ్ళ దగ్గర ఒక ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల నుంచి ఈ పని చేస్తున్నారు. దీన్ని తయారు చేయడానికి వీళ్ళు ఎక్కడెక్కడికో వెళ్తున్నారు. అయితే ఒక మన ఆంధ్రప్రదేశ్లో ఒకటో రెండు ప్రదేశాల్లో ఇప్పుడు తయారు చేస్తున్నారు, కానీ ఖరీదు కూడా చాలా ఎక్కువగా అవుతుంది అనమాట. ఇది ఇదేమో వీళ్ళు సరికి హల్లుకి ఉపయోగించే సాధనం అనమాట. గంజినేమో దీంతోనే వీళ్ళు స్ప్రే చేస్తారు. ఇది ప్రపంచం మొత్తానికే అతి విలువైనటువంటి ponduru khadi నూరో కౌంటు తయారీ. ఇది పొందూరులో తప్పితే ఈ వస్త్రం తయారీ ఎక్కడ కూడా జరగటం లేదు. ఇది నూరో కౌంట్ నూరు నూరో కౌంటు నేత పని వీళ్ళు చేస్తున్నారన్నమాట. ఇది చాలా సున్నితమైనటువంటిది, చాలా కష్టమైనటువంటి, చాలా శ్రమతో కూడుకున్నటువంటి పని ఇదన్నమాట. వీళ్ళు రోజుకి ఒక మీటర్ నుండి ఒక మీటర్న్నర వరకు ఈ నేత పని చేస్తూ ఉంటారన్నమాట. ఇది పొందూరులో తప్పితే ఎక్కడ కూడా ఈ పని జరగటం లేదు. ఇది మన ప్రపంచానికే ప్రసిద్ధిగాంచిన పొందూరు సన్న వస్త్రం తయారీ. స్వాతంత్రోద్యమానికి మునుపు మన గాంధీ గారేమో స్వాతంత్ర సమరోద్యమంలో ఆయన భారతదేశం మొత్తం తిరుగుతూ శ్రీకాకుళం దూసి దగ్గరకు చేరుకున్నారు. అప్పట్లో పట్టాభి సీతారామయ్య గారేమో ఈ ponduru khadi వస్త్రాన్ని బాపు గారికి బహుమతిగా ఇచ్చారు. అప్పుడు బాపు గారు ఇది పొందు చేత్తో నేసిన వస్త్రమా అని ఆయన ఆశ్చర్యం ఆశ్చర్యం చెంది వారి అబ్బాయినేమో పొందూరు పంపించారు. ఆయన పొందూరు వచ్చి ఈ వస్త్రాన్ని తయారీ విధానాన్ని ఇక్కడ ఉండి వారం రోజులు పరిశీలన చేసిన తర్వాత బాపు గారి బాపు గారికి ఈ వస్త్రం ఇచ్చిన తర్వాత బాపు గారేమో తన యంగ్ ఇండియా పత్రికలో గంగానది భారతదేశానికి ఎంత పవిత్రమైందో ఖాదీ అంటే ponduru khadi వస్త్రం అంత పవిత్రమైందని ఆయన యంగ్ ఇండియా పత్రికలో దీని గురించి వర్ణన చేశారన్నమాట. రెండు నూరో కౌంటుతో తయారు చేసిన వస్త్రాలే, కానీ ఇది యా స్లైవర్ వరకు మిల్లు మీద తయారయ్యి తర్వాతనేమో ఎనిమిది ఏకదుల రాట్నంపై తయారైనటువంటి మజ్లిన్ ఖాదీ అంటారు దీన్ని. అయితే ఇది పట్టుకుంటే మెత్తగా ఉంటుంది. ponduru khadi పూర్తిగా చేత్తో ప్రత్తి నుండి ఒడుకు వరకు అంతా చేత్తో ప్రక్రియతో తయారు చేసినటువంటి ponduru khadi. ఇది పట్టుకుంటే గరుగ్గా ఉంటుంది. కారణం ఏంటంటే ఇది మిల్లు మీద తయారైనటువంటి ఈ ఎనిమిది కదుల మీద తయారైనటువంటి ట్విస్టింగ్ లెఫ్ట్ ట్విస్ట్, ఇది రైట్ ట్విస్ట్. పొందూరుదేమో లెఫ్ట్ ట్విస్ట్. ponduru khadi ఈ చేత్తో తయారైంది మాత్రమే ట్విస్టింగ్ లెఫ్ట్ వస్తుంది, మిగతా అన్నీ కూడా రైట్ ట్విస్టే వస్తాయి అన్నమాట. అందుకే ఇది పట్టుకుంటే గరుగ్గా ఉంటుంది. దాన్ని బట్టి ఇది ponduru khadi అని మనం దీన్ని ఐడెంటిఫై చేయడానికి అవకాశం ఉంటుంది. ఈ వస్త్రం భారతదేశంలో అన్ని ఖాదీ సంస్థలు దొరుకుతుంది. ఇది ఓన్లీ పొందూరులో మాత్రమే దొరుకుతుంది. ఇది పొందూరు తాలూకా ప్రసిద్ధి చెందినటువంటి జరీ బార్డర్ దోవతులు. ఇదేంటంటే జరీ కూడాను బంగారం జరీ. ఇది సూరత్ నుండి సూరత్ సూరత్లో ఖాదీ సంస్థలో తయారైనటువంటి బంగారు జరీ. దీన్ని మేము ఈ జరీ బార్డర్కి ఏమో ఉపయోగిస్తూ జరీ పంచలు తయారు చేస్తాం అనమాట. ఇది కోర, ఇదేమో బ్లీచ్డ్ కుంభీ చేసినటువంటి జరీ పంచులు. ఇది బొడుగు నేత ప్రక్రియ నుండి వచ్చినటువంటి జరీ పంచులు. దీన్ని మేము ప్రాసెస్ చేసి చలవ చేస్తాం అనమాట. ఇది చలవ పంచులు అంటారు దాన్ని. ఈ చీరలు మస్లిన్ చీరలు అంటారు వీటిని. ఇవేమో ఎనిమిది కదుర్లు చరకామై తయారైనటువంటి మజ్లిన్ కా రాటంతో దారంతో తయారు చేసిన మజ్లిన్ చీరలు. ఇవి పొందూరు స్పెషల్ జమ్దాని చీరలు. ఇవేమో చే పూర్తిగా చేత్తో వడికి చేత్తో నేసినటువంటి చీరలు. ఇవి ఎనిమిది కదురుల రాట్నంపై తయారయ్యి చేత్తో నేసినటువంటి మజ్లిన్ చీరలు. ఇవి ప్రపంచంలో భారతదేశం అన్ని దగ్గరలు దొరుకుతాయి. ఇవి మాత్రం పొందూరులో మాత్రమే దొరుకుతాయి.